దసరా నవరాత్రిలో మూడవ రోజు అన్నపూర్ణాదేవి అవతారంగా అమ్మ దర్శనమిస్తుంది. కాశీలో ఈరోజు బంగారు అన్నపూర్ణగా దర్శనమిస్తుంది. అన్నార్తులకు ఆకలి బాధలు తీర్చుటకు మోక్షప్రదాయనిగా అన్నపూర్ణాదేవి అవతారం దాల్చింది. విశ్వేశనాథుడే అమ్మవారి అనుగ్రహం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అన్నపూర్ణమ్మని పూజిస్తే ఆకలి బాధలు లేకుండా మోక్షప్రదాయనిగా మన్ని కరుణిస్తుంది. మోహన్వాణి ఛానల్ వారికి ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. ఈ పాట పాడుతున్నది శ్రీమతి దేశరాజు రమాదేవి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవవమ్మ. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవవమ్మ. విశ్వేశనాథుడే విచ్చేయునమ్మ, నీ ఇంటి ముంగిట నిలుచుండునమ్మ. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవవమ్మ. నా తనువునో తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. నా తనువునో తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. నా తనువు అచలాంశ నీ పురము చేరి నీ పాదముద్రతో నెగడాలి తల్లి. నా తనువు అచలాంశ నీ పురము చేరి నీ పాదముద్రతో నెగడాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవవమ్మా. నా తనువు ఉదకాంశ నీ వీటు చేరి నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు ఉదకాంశ నీ వీటు చేరి నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు మరుదంశ నీ గుడికి చేరి నీ ముందు దివ్యగా వెలగాలి తల్లి. నా తనువు మరుదంశి నీ గుడికి చేరి నీ ముందు దివ్యగా వెలగాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవవమ్మ. విశ్వేశనాథుడే విచ్చేయునమ్మ, నీ ఇంటి ముంగిట నిలుచుండునమ్మ. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవవమ్మ. నా తనువు మరుదంశ నీ మనికి చేరి, నీ చూపు కొసలతో విసరాలి తల్లి. నా తనువు మరుదంశ నీ మనికి చేరి, నీ చూపు కొసలతో విసరాలి తల్లి. నా తనువు గగనాంశ నీ పురము చేరి, నీ నామగానాలు చేయాలి తల్లి. నా తనువు గగనాంశ నీ పురము చేరి, నీ నామగానాలు చేయాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవవమ్మ. విశ్వేశనాథుడే విచ్చేయునమ్మ, నీ ఇంటి ముంగిట నిలుచుండునమ్మ. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవవమ్మ. నా మనవి ఆలించినను బ్రోవవమ్మ.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.